హలో ఎవ్రీవన్, అడిగిందల్లా కొనిపెడితే వాళ్ళు భర్తలు ఎందుకు అవుతారు చెప్పండి. చాలా ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి ఇదే కదా. ఏదైనా అడిగితే సరే చూద్దాం చూద్దాంలే ఎప్పుడైనా కొందాం అంటారే కానీ మనం అడిగిన వెంటనే తీసుకొచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. అదేంటో అందరివి పట్టించుకుంటారు కానీ భార్య అడిగితే మాత్రం నీకెప్పుడు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటావు, కొనిపెడుతూనే ఉండాలి అని అంటారు కదా. చాలా మంది ఇళ్లలో ఇది ఫేస్ చేసే ఉంటారు మన లేడీస్ అయితే. అందుకు నేను మినహాయింపేమీ కాదు, కానీ మనం మాత్రం అంటే లేడీస్ భర్త అడిగితే ఏదైనా సరే ఇది రాకపోయినా సరే నేర్చుకునైనా చేస్తాం కానీ లేదు అనం. అది అండి వాళ్ళకి మనకి ఉన్న డిఫరెన్స్ అన్నట్టు. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? రాయలసీమ స్పెషల్ ఉగ్గాని.
ఇది
రాయలసీమలోనే కాదు, బళ్ళారిలో ఒక స్ట్రీట్లో చాలా ఫేమస్ ఉగ్గాని మిర్చి బజ్జీ. సో నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు ఇది క్రేవింగ్స్ ఉన్నింది, ఉగ్గాని మిర్చి బజ్జీ ఆ ప్లేస్లోనే తినాలని. మా అన్నయ్యకి చెప్తే మా అన్నయ్య అక్కడికే తీసుకెళ్ళి తినిపించాడు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెండింటి కాంబినేషన్.
నాకు.
టైం లేక మిర్చి బజ్జీ చేయలేదు కానీ మీరైతే ట్రై చేయండి మరి.